క్వశ్చన్ సార్, అల్లు అర్జున్ ఇష్యూని ఒక ఫిల్మ్ పర్సనాలిటీగా ఎలా చూస్తారు మీరు?
That's okay.
అంటే అపార్ట్ ఫ్రమ్ పాలిటిక్స్ మీరు ఫిల్మ్ ఫ్రెటర్నిటీకి సంబంధించిన వ్యక్తి కాబట్టి.
I would have been మీరు
ఎందుకంటే కాదు సార్, ఇది రిలేటెడ్ ఇష్యూ సార్ ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పుడు దిల్ రాజు మిమ్మల్ని కలిసిన తర్వాత కూడా ఈ ఇష్యూ డెఫినెట్గా డిస్కషన్కి వచ్చే అవకాశం ఉంది.
That's right. I, I don't want to stop anything.
ఎందుకంటే హీరోని అరెస్ట్ చేయడం, జైల్లో పంపించడం, ఇవన్నీ ఎట్లా చూస్తున్నారు మీరు?
That's all.
దీనికి అయితే ఒక సజెషన్ ఏమన్నా చేస్తారు?
గోటితో పోయేదాన్ని గొడ్డలితో చేయడం వెరీ సింపుల్. సో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు, he came the hard way, the very tough leader, and he's doing good. Sometimes we might like, we might dislike certain aspects. ప్రతి నాయకుడిలో not everything has to be appreciated, not everything has to be liked. When it comes to this particular incident, ఇది మీరు చెప్పింది, and first of all Telangana C M Revanth Reddy garu, they had they were never not unlike previous regime, Y C P రెజిమ్లా లేరు ఇక్కడ. అక్కడ Y C P regime without a reason they picked up a fight. They didn't allow you. ఇప్పుడు ఇప్పుడు నేను ఒక్కొక్క టికెట్ నేను మొన్న కనుక్కుంటున్నాను, వాళ్ళు అడిగిన ప్రైజెస్ ఏమి ఇస్తా ఉంటే ఊరిని out of curiosity I asked them, I said how much was the same ticket అన్నారు. Sir, your seven the seventy five rupees ticket which they gonna sell నా, మీకు వచ్చేటప్పటికి అది మీ ఇక్కడ యాభై రూపాయలు, మీకు ఐదు రూపాయలు సార్, ఇక్కడ డెబ్బై ఐదు రూపాయలు, ఏదో పది రూపాయలు మ్యాక్సిమం. అంటే నా ఫుట్ఫాల్ ఎక్కువ ఉండేది కానీ ఐదు పదులకి పాతికలకి అమ్మారు. See, Telangana government is not like that. ఇంకా అక్కడ బెనిఫిట్ షోస్కి they had given a great encouragement, including Salaar, all the big films. I think he's being very courteous even for Pushpa also. ఎందుకంటే వాళ్ళు అన్ని వేల రూపాయలతోటి they had given benefit shows, everything.
Based on that records కూడా క్రియేట్ చేసింది చాలా.
అంతే కదా, ఇప్పుడు డబ్బులు పెంచకపోతే మీకు రికార్డ్స్ అలా క్రియేట్ చేస్తుంది.
బట్ తర్వాత కాన్సిక్వెన్సెస్
ఈవెన్ ఫిలిం అదొకటి.
సార్ మీరు sir excuse me sir, మీరు గోటితో
Let me finish,
దాని తర్వాత కాన్సిక్వెన్సెస్
పోయేదానికి గొడ్డలి అన్నారే, అది ఎవరిని ఉద్దేశించి సార్? మొత్తం ఇష్యూనా లేదా రెండు పక్షాలు ఉన్నాయి కదా, ఏ పక్షం గురించి
చెప్తాను, I conclude that.
సార్, దీని related ప్రాంతీయ భేదాలు కూడా వచ్చాయి కదా.
నేను ఒక ఓపెనింగ్ రిమార్క్ ఇచ్చాను, I conclude that part.
అంటే as a whole issue.
Let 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 me conclude, right?
అలాగే.
I'll I'll give you right answer for that. అంటే See, there was a normally you know that ఇప్పుడు నేను for any actor in India, even for Amitabh Amitabh Bachchan garu, even G even when he comes out of his building Jalsa in Bombay, people come, throng, they appreciate him. That's a love and affection. People, uh, people whomever they like, they'll they show. Even for uh, Shah Rukh Khan garu. So it's a normal phenomenon when people అందరూ బయటకు వచ్చి అప్రి అప్రిషియేట్ చేయటం, అందరూ చేతులు ఊపడం. ఒకసారి it will be కొంచెం టఫ్ ఉంటుంది, especially when much expected film has released. ఏముంటుంది, హీరో వస్తున్నారంటే ఎక్కువ ఇది ఉంటుంది. నాకు దాని ముందు వెనక నాకు తెలియదు. ఏది నాకు తెలిసింది ఏంటంటే, ఒక థియేటర్కి నేనైతే నేను థియేటర్కి ఎందుకు వెళ్ళానంటే, ఒకటి వాళ్ళ ఫిలిం ఎక్స్పీరియన్స్ని పాడు చేయటం ఎందుకులే నేను basic that I think after my third film I stop going. Basic curiosity ఏముంటుంది for any actor, it is a testing time. From a simple hero point of view, why మీరు అందరూ కనిపించు, why the hell has to go to theatre? From a hero's perspective I can say, నేను ఎందుకు థియేటర్కి వెళ్ళాలనుకున్నానంటే how I'm being tested. Film బాగాలేకపోతే తిడతారు, ఫిలిం బాగున్నప్పుడు I want to feel the appreciation, స్తుతి కావాలి నాకు. Even for God you have to say you are great,
Very practical.
అంతే కదా. అలాగే the ultimate, if you write an article, మా ఒకసారి హరిప్రసాద్ గారు మన చక్రవర్తి గారు రాస్తున్నప్పుడు మీరు మీరు ఈ ఆర్టికల్ చాలా బాగుంది. It's appreciation is a part and parcel of any work. So if a hero goes to theatre, it means he want to see how his work is being appreciated. That gives him a sense of, no, no matter you give them a thousand crores, hundred crores, it doesn't matter. That appreciation is uh, దానికి వెలకట్టలేదు. You cannot put price tag to it. So ఆ రోజు వెళ్ళినప్పుడు what I understood, ఇది జనరల్గా అందరూ మానేశారు. Maybe it's much awaited film, maybe he work for three years, maybe he wanted to say, maybe I don't know, maybe as police said they we have inform not to. అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను పోలీస్ని ఎందుకు తప్పు పట్టలేనంటే, ఇప్పుడు నేను మొన్న sometimes we have to listen to police. I been to Vizianagaram, మన ఏజెన్సీ ఏరియా వెళ్తా ఉన్నాను. వెళ్తా ఉంటే పైకి వెళ్తా ఉన్నాను, అసలు ఇంకా నా విలేజ్కి వెళ్తాను అని వెళ్తా ఉంటే after four kilometers sir sir please మీరు ఆగాలి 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 అంటే నాకు అర్థమవుతుంది. వెళ్ళే కొద్దీ we will be like sitting ducks. అంటే నా నేను ఒక్కడిని ఉత్సాహంతో వెళ్ళటం వేరు, నాతో పాటు అధికారులను కూడా ఇబ్బంది పెడతాను. అంటే ప్రాబ్లం ఏముంది, there could be land mines, there could be special issue for an encounter.
నకిలీ నకిలీ ఐపీఎస్ కూడా ఫాలో అయ్యాడు.
నకిలీ I P S. So we don't know. అంటే నేను అనేది sometimes when police say we should understand. అది ఎక్కడ ఒకసారి నాకు వినిపించలేదు, maybe it could be true or we don't know that. అయి నేను లేదా పోలీస్ హ్యాండిల్ that part. నాకేమనిపించిందంటే they could have made adequate arrangements, more preparation. ఇప్పుడు మేము ఒకసారి ఈవెన్ చిరంజీవి గారు కూడా వెళ్ళేవాళ్ళు ఎప్పుడన్నా. ఆయన ఏంటంటే ఇదివరకు ఎలా ఉండేదంటే కల్చరు, నేను అసలు నాకు ఆ తెలియక నేను రెండు చీరలు నేను మానేసాను వెళ్ళటం. చిరంజీవి గారు ఎలా వెళ్ళాడు నాకు తెలిసి చిన్నప్పుడు, ఆయన కంప్లీట్గా ముసుగేసుకొని ఇలా కట్టుకొని అసలు ఎవరిలాగే ఒక్కడే వెళ్ళిపోయాడు. He want to understand the experience, everyone has its. But ఇప్పుడు అలా కుదరట్లా, maybe because of cameras or because of even తీ తీయగానే ఒకసారి నేను కూడా ఒకసారి కళ్ళు తీసుకుని క్యాబ్ పెట్టుకుని వెళ్తాను, ఇక్కడ కళ్ళు చూసి ఇలా అనేస్తాను నువ్వే కదా అంటాను. It doesn't work. So it happens in airports. ఈ ఈ పర్టికులర్ సిచ్యువేషన్లో మటుకు it is sad. తప్పు ఆ స్టాఫ్ చెప్పు ఉండాల్సింది. ఇప్పుడు అలాంటి ఇప్పుడు ఆయన అల్లు అర్జున్ గారు ఎక్కడ కూర్చొని సినిమా చూస్తున్నారు, తెలియలేదు. Someone must be in the within the vicinity of దగ్గరలో ఉన్న వాళ్ళకి తెలు తెలిసి ఉండాలి. They must have went there address the issue. మనం బేసిక్ సెంటిమెంట్ ఏంటంటే ఇందులో తెలంగాణ ప్రభుత్వాన్ని సాఫ్ట్గా వెళ్ళి ఉండొచ్చని కొంతమంది అనుకుంటాం. లా ఏంటంటే నేను శాసనసభలో నేనేం చెప్పాను, if I made mistake, నేను తప్పు చేసిన punishes. Law doesn't see who you are, how popular you are or how powerful you are, doesn't care. But అందుకనే నేను I said నేను అందుకనే చెప్పాను, even if I made mistake please punish me. అంటే లా should not treat ఈ ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ ఇవ్వకూడదు. No preferential treatment for anybody, that's what law says. వాళ్ళు వెళ్ళి ఇది జరగటం వల్ల ఏమైంది జరిగిందంటే జరిగిపోయింది ఒకసారి తెలియదు మనకి మనకి ఒకసారి నాకే కొన్ని పరిస్థితులు ఎలా ఉంటుందో అక్కడ ఏం జరిగిందో నాకు అర్థం కాదు, అరుస్తూ ఉంటాను, నాకు వాళ్ళు ఏం చెప్తున్నారో నాకు వినిపించదు. ఆవిడ పాపం చనిపోయినప్పుడు నిజంగా దురద, క్వైట్ పెయిన్ఫుల్. సినిమా ఒక సినిమా కుటుంబం ఒక సినిమా చూడటానికి వచ్చి ప్రాణాలు కోల్పోవడం అనేది ఒక ఒక చక్కని సాయంకాలం. They want to go back to the home, ఇంటికి వెళ్ళి they want over dinner వాళ్ళు ఇంట్లో కూర్చొని ఆ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోవటం. యాక్చువల్ అలాంటి ఈవినింగ్ ఇటువంటి ఒక కుటుంబంలో చాలా బాధాకరం. దీనికి ఏమి చేసి ఉండాల్సిందంటే గోటితో పోయేది గొడ్డలతో అంటే ఆ ముందే నెక్స్ట్ డే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి హీరోకి కూడా తెలియక్కర్లా, అల్లు అర్జున్ గారు కూడా తెలియక్కర్లా, ఇంకా ఎవరన్నా వెళ్ళి రైట్ ఫ్రమ్ ప్రొడ్యూసర్స్ వెళ్ళి మీ బాధలో మేము ఉన్నామని చెప్పు ఉండాల్సింది.
Let it be director, let it be producers or entire film unit. వెళ్ళి చెప్పుండుంటే ఫస్ట్ అది రప్చర్ అవ్వకుండా ఉండేది. మేబీ అది చేశారు లేదు నాకు తెలియదు. Maybe this what I feel, నాకు తెలియదు చేశారా.
Bunny Vasu Bunny Vasu.
అది అలా కాదు, మనం అలా కాదు, అలా దీన్ని చిన్నగా చేయకూడదు. ఒకసారి ఏమైపోతుందంటే మనం తిట్లు తినాలి. ఒకసారి ఇలాంటి సిచ్యువేషన్లో నేను, it's not that I had never faced it, I also had faced. అంటే చనిపోలేదు కానీ నలిగిపోతుంటారు. నేనే చాలాసార్లు జర్నలిస్ట్ నలిగిపోయి నేను పక్కన లాగుతాను. ఒకసారి పోలీసులు నలిగిపోతాను, నన్ను గార్డ్ చేయడానికి వచ్చిన పోలీసు అధికారులు నలిగిపోతాం అంటే నేను పక్కన లాగుతాను ఒకసారి. అంటే అది ఆ ఇన్స్టింక్ట్ రియాక్షన్ మనకు ఉండాలి. ఒకసారి నేను వస్తున్నానని చెప్పి తీగలకి ఏదో మన పోస్టులు కడతాం, చచ్చిపోతారు. So what my concern is, నేను వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి పరామర్శించాను, అది లోపించింది. అది ప్రొడ్యూసర్స్ కానీ డైరెక్టర్ కానీ ఎవరైతే, it could be some maybe ఒకసారి ఆ మూమెంట్ని ఎందుకు చెప్ప చెప్పకపో ఉండొచ్చు ఆ హీరోకి, that's fine. కానీ ఇంతమంది మనుషులు మేము వచ్చి ఇంత కన్సర్న్తో ఉన్నాం, we feel sorry for that. అది చెప్పుండి ఉంటే బాగుండేది. అది నాకు నాకు అనిపించిన అబ్జర్వేషన్. రెండు, అడిక్వేట్ అరేంజ్మెంట్ చేసుకుని ఉండాల్సింది. ఒకసారి అభివాదం చేయకపోతే ఏమైపోద్దంటే, and I'm trying to be as objective as I can be, ఒకసారి అభివాదం చేయకపోతే ఏమైపోద్దంటే మీకు కావాలని అది సెలబ్రేట్ చేసుకున్నట్టు కాదు. ఒకసారి లోపల ఏం జరిగిందో ఇప్పుడు ఈ రూమ్లో జరిగిందో మనం అందరికీ తెలుసు, బయట ఉన్న పదివేల మందికి తెలియదు. నేను వెళ్ళకపోతే మళ్ళీ నాకు పొగరనుకుంటాను. So even hero has the thought, any hero will have thought process, లేదు అలా చెయ్యి లోపాలి, నమస్కారం పెట్టాలనేది బేసిక్, అది ఎంజాయ్ చేయటం కాదు. That is one one aspect we have to look into. ఆ తర్వాత at least third day he he should have visited. కాదు భయం ఏముంటుంది, ఇబ్బంది ఏముంటుందో చెప్తాను. చాలా బరువు మనసుకి, మన వల్ల చనిపోయారంటే ఒక బరువు ఉంటుంది. అది ఆ ఒక్క బరువుని ఎవరన్నా వెళ్ళి హ్యాండిల్ చేసి దానికి ఒకసారి ఏమవుతుందంటే పది మంది వెళ్ళాలి. Maybe they should have taken Allu Arjun, వెళ్ళి కూర్చొని మాట్లాడి, తప్పు జరిగిపోయింది, మా ప్రమేయం లేకుండా తప్పు జరిగిపోయింది, we are sorry, మా సాలిడారిటీ చూపిస్తున్నాం, వెళ్ళి ఆ బిడ్డ కోసం వెళ్ళి మహంకాళమ్మ గుడిలో ప్రార్థనలు చేసి ఉండొచ్చు. There are many ways to say that I'm sorry, though నా తప్పు లేదు, కానీ నేనున్న పరిస్థితులు నా ద్వారా జరిగింది కాబట్టి ఇది వాళ్ళ టీం చేసి ఉండాల్సింది.
The producers and also because mere blaming one act, ఒక హీరోని బ్లేమ్ చేయడం రైట్ కాదు. ఇది ఒక సినిమాని ఒక టీమ్గా తీసినప్పుడు సమస్యను కూడా టీమ్గానే తీసుకోవాలి. కానీ ఇక్కడ సమస్య ఏం చేశారంటే మొత్తం హీరో మీద పెట్టేశారు అండ్ ఒంటరి ఒంటరి వ్యక్తిని చేశారు. అది నాకు కరెక్ట్ అనిపించలేదు. That is one aspect. ఆ తర్వాత జరిగిన consequences no one has guided them well. ఆ తర్వాత జరిగిన కాన్సెప్ట్ జైల్లో వన్స్ కేసు పెడితే and we don't question police.
అంటే the way arrested sir, అది కూడా డిఫరెంట్గా ఉంది. ఇప్పటి వరకు ఇండస్ట్రీ, మీ సినీ ఇండస్ట్రీ వచ్చిన తర్వాత ఎవరు అటువంటి ఆ టైప్లో అరెస్ట్ చేయలేదని కూడా ఒక డిస్కషన్ అయింది.
That is Revanth Reddy garu. Even if it is me who'd done the same thing without a doubt. He's Revanth Reddy. అదేంటంటే it is not who you are, it is what happened through you, and sometimes you want send the message. ఇప్పుడు అలాగే ఆయన మీరు అనుకుంటుంది ఏంటంటే చాలాసార్లు అడిగారు ఆయన పేరు చెప్పలేదని ఇవన్నీ. I think he's beyond all that. చాలా చాలా అది చాలా lame reason, a man of that ఎందుకంటే ఆయన నిజంగా ఆ సినిమాకి ఇచ్చినంత పుష్ ఇంకా తెలంగాణ మేము ఇంకా హైదరాబాద్లో వాళ్ళకి ఇచ్చినంత టికెట్స్ ఈవెన్ అంటే అక్కడ ఎక్కువ పాపులారిటీ ఉంది, అంటే మీన్ అంటే ఎక్కువ సీకింగ్ ఎక్కువ ఉంది పర్టికులర్ ఫిల్మ్కి. దానికి ఎంకరేజ్ చేశారు కదా, ఎక్కడ ఆయన తగ్గించలేదు కదా. ఇప్పుడు మనం ఎప్పుడు తప్పు అనుకోవాలి ఆయన్ని? ఆయన్ని జగన్ గారు లాగా కూర్చోబెట్టి నలిపేసి చేస్తే ఇవన్నీ చేస్తే యా కక్షపూరితం చేస్తుంది. బట్ అలా కాదే, అంటే Telugu he stood by Telugu film industry. Particular ఈ పర్టికులర్ ఫిల్మ్కి he gave benefit shows, డబ్బులు ఇచ్చారు, దానికి డబ్బులు పెంచారు, they gain lot of momentum out of it. చేసిన తర్వాత అది ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి జరిగిపోవటం, అది ఏమైపోయిందంటే అది ఒక రిపుల్ ఎఫెక్ట్లో అయిపోయింది. అది ఎవరి చేతుల్లో లేదు. అది ఇప్పుడు సపోజ్ నేను బీయింగ్ ఒక హైయెస్ట్ పొజిషన్లో ఉండి, he being chief minister, if he says don't arrest అంటే టుమారో పోలీస్ will say మీరు ఇక్కడ ఉపేక్షిస్తే రేపొద్దున మాకు ప్రాబ్లం వస్తుంటారు. అది డబుల్ ఎడ్జ్ స్వోర్డ్ అది. So it is a tough call for the C M to take it and he has taken the call. So ఇవన్నీ చూస్తే సింపుల్ ఏమనిపించింది అంటే ఎక్కడో ఒక మానవతా దృక్పథం లోపించింది ఓవరాల్గా. అండ్ కొంత అది ఏమైపోద్ది, ఆ producers, director, all of them should have taken work as a team rather than isolating Allu Arjun, which is not right. The team fault కూడా ఉంది దాంట్లో. They should come together, they should stood by the hero.
అది చేసి ఉండాల్సింది. దాన్ని ఏం చేసి ఉండాల్సింది, ఇంత గొడవ జరగకుండా ఉండాలంటే వెళ్ళిపోయి అందరూ ఇంక్లూడింగ్ ప్రొడ్యూసర్స్ they should ఎవరైతే చనిపోయారో వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి సంతాపం చెప్పుండాలి ఫస్ట్. అది టీం చెప్పుండొచ్చు కదా, వాళ్ళు చెప్పలేదు, అదొకటి. సో దాని తర్వాత జరిగినవన్నీ ఏమైపోతుంది, it is all about జనం తిడతారు, రేవంత్ రెడ్డి గారు నువ్వు ఈ పని చేయలేదు, నువ్వు హీరోనా అంటారు. ఇంక దానికి అండ్ అది కొన్ని పార్టీ పరంగా అనుకుంటే అల్లు అర్జున్ గారి అంకుల్ వాళ్ళ is a Congress man. పోనీ ఆయన ఏం చేయలేదా అంటే ఆయన సినిమా రేట్లన్నీ పెంచి దాని విజయానికి కూడా ఆయన పాక్షికంగా ఆయన దో దోహదపడినట్టే కదా. అక్కడెక్కడ ఆయన తగ్గించలేదు. అండ్ వీళ్ళందరూ కూడా ఆయన చిన్నప్పటి నుంచి తిరిగిన, ఆయన అదే జూబ్లీ హిల్స్లో ఆయన ఉన్నప్పుడు ఆయన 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 చుట్టుపక్కల తిరిగిన వాళ్ళు. He appreciates them, he respects them. ఎందుకంటే నేను నా మాకు ఈ రోజు నుంచి కాదు కదా, రేవంత్ రెడ్డి గారు like I know him quite, చాలా కాలం తెలుసు నాకు ఆయన. And always he drops the name Ram Charan కానీ మిగతా హీరోస్ కానీ ఎవరైనా సరే ఇంక్లూడింగ్ రానాతో సహా ఆ జూబ్లీ హిల్స్ ఏరియాలో తిరుగుతున్నప్పుడు ఈయన కొంచెం సూపర్ సీనియర్ అనుకోండి వీళ్ళందరికీ, అంతే కదా. ఆయన అంటే ఇదేంటంటే it's unfortunate. ఇప్పుడు ఏమైపోయింది, వన్స్ లా ఫైల్, ఇప్పుడు ఇప్పుడు నేనే ఉన్నాను, నా మీద కేసు ఫైల్ అయితే just because I'm deputy C M I can't quash it, system will take over. అది నేను కొట్టేయాలనుకున్న అలా జరగదు అంత తేలిగ్గా. అది అందుకే నన్ను ఇవన్నీ కూర్చోబెట్టి కొంచెం సింప్లిఫై అందరూ కూర్చొని కలెక్టివ్గా ఆలోచించాల్సింది చేయటంలో మనది గోటితో పోయేది ఈరోజు గొడ్డలతో అయింది.
సర్టిఫికేట్.